మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను మన ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో వీక్షిస్తున్నారని, వాక్యం పట్ల మీకున్న ఆపేక్ష నన్ను ఎంతగానో సంతోషం. ఇటు వాక్యాన్ని ప్రతి ఉదయకాలం మీ కొరకు సిద్ధపరుస్తుండగా వీక్షిస్తున్న ప్రియులకు, మిత్రులకు, ఆప్తులకు నా సృష్టికర్త అయిన దేవుని బట్టి నేను ఎంతో సంతోషిస్తూ వారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. రండి, ఈ పూట దేవుని యొక్క వాక్యాన్ని ప్రభు వారి యొక్క పాదాల దగ్గర నేర్చుకుందాం. అపోస్తుల కార్యగ్రంథములు పదిహేడవ అధ్యాయము ఆరవ వచనాన్ని మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు పదిహేడు ఆరు. అయితే వారు కనబడినందున మాసోనను కొందరు సహోదరులను ఆ పట్టణపు అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయి, భూలోకమును తలక్రిందులు చేసిన వీరు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారు. మాసోను వీరిని చేర్చుకుని ఉన్నాడు. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే ఈ అపోస్తుల కార్యగ్రంథము పదిహేడవ అధ్యాయము మనం ధ్యానిస్తున్నాం. ఈ అపోస్తుల గ్రంథము పదిహేడవ అధ్యాయంలో పౌలు గారు తన మిషనరీ ప్రయాణాన్ని కొనసాగిస్తూ పదిహేడవ అధ్యాయం మొదటి వచనం కానీ చదువుకుంటే మూడు పట్టణాల గుండా ఆయన ప్రయాణం చేస్తున్న దినాలు. పదిహేడు ఒకటి, వారు అంపిపోలి అపోలోనియా పట్టణం మీదుగా వెళ్ళి తెస్సలోనికకు వచ్చిరి. అక్కడ యూదుల సమాజ మందిరం ఒకటి ఉండెను. ఈ సమాజ మందిరములో పౌలు భక్తుడు మూడు వారాలు, అంటే మూడు ఆదివారాలు లేదా మూడు విశ్రాంతి దినాలు అక్కడ గడిపినట్లుగా, వారికి సువార్త ప్రకటించినట్లుగా మనం చూస్తాం. ఈ సువార్త ప్రకటించే క్రమంలో కొంతమంది స్త్రీలే కానీ పురుషులే కానీ వారు ఆ సుబోధను, ఆ వర్తమానాన్ని, పౌలు సీలలు చెప్పిన వర్తమానాలు నచ్చి ఆ ప్రభువుని యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించి వారి గృహాల్లో చేర్చుకోవడం జరుగుతుంది. బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, ఎప్పుడైతే ఇలా జరుగుతుందో ఐదో వచనంలో, అయితే యూదులు మచ్చరపడి పనిపాటు లేక తిరుగుతున్న కొందరు దుష్టులను వెంట పెట్టుకుని గుంపు కూర్చి పట్టణమెల్లా అల్లరి చేయుచు మాసోను ఇంటి మీద పడి వారి జనుల సభ ఎదుట తీసుకుని వచ్చుటకు యత్నము చేసిరి. ఈ మాసోను అనే వ్యక్తి పౌలు సీలను చేర్చుకొని ఆయా కార్యక్రమాలు జరిగిస్తున్న దినాల్లో యూదులు కొంతమంది ఈ అల్లర్లు చేసిన కొంత జనాన్ని పోగేసుకొని అల్లర్లు చేసి పౌలు సీలను పట్టుకొని మనం అధికారులకు అప్పగిద్దాం, ఇదిగో ఈ మాసోను అన్నవాడు ఇతన్ని చేర్చుకున్నాడని నేరం మోపడానికి పౌలును సీలను పట్టుకొని ఆ గ్రామంలో ఉన్న అధికారుల యొద్దకు తీసుకొని వెళ్తారు. ఆ పౌలు సీలను నిలబెట్టిన తర్వాత వీరి గురించి చెప్తున్న ఒక గొప్ప శ్రేష్టకరమైన మాట ఏంటయ్యా అంటే, ఇదిగో భూలోకములను తలకిందులు చేయువారు వీరు, వీరు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారు అనే మాట మనం చూస్తున్నాం. ఆ ప్రాంతపు వారైన జనులు ఈ మాటలను ప్రస్తావించడానికి గల కారణాలు ఏంటి? ఎందుకు భూలోకములను తలక్రిందులు చేయువారు వీరు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారు అని చెప్పడంలో వారి ఆంతర్యం ఏంటి? అసలు తలక్రిందులు చేయడము అనే విషయాన్ని భూలోకమును సైతము కూడా వీరు మార్చగలరు లేదా తలక్రిందులు చేయగలరు అన్న పదాన్ని వారు అంత స్పష్టంగా మారడానికి చెప్పడానికి గల ఉద్దేశాలు ఏంటో కొద్ది విషయాలు దేవుని వాక్యాన్ని మనం నేర్చుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, తలక్రిందులు అనగానే కొన్ని మొట్టమొదటిగా పక్షులు, తలక్రిందులుగా వేలాడే కొన్ని పక్షులు ఉన్నాయి. అందులో ఒక జాతి గబ్బిలం జాతి. ఇది చెట్టు మీద ఉంటూ తలక్రిందులుగా వేలాడుతుంది. కారణం ఏంటి అని అంటే, చెట్టు మీద నిలబడడానికి కావలసిన బలం దాని కాళ్ళలో లేదు గనక, దాని కాళ్ళలో దాని దాని కాళ్ళ మీద దాన్ని నిలబడే సత్తా లేదు గనక అది చెట్టుకు వేలాడే అనుభవాల్లోనికి అది రావడం జరుగుతుంది. కాబట్టి బలము లేని వారు బలము లేని వారు ఆ పక్షిని ఏమనుకుంటారు అంటే, దీని కాళ్ళలో బలం లేదు కాబట్టి ఇది తలకిందులుగా వేలాడింది అనుకుంటారు. కొంతమంది జీవితాలు కూడా మనం అనుకుంటాం, కానీ అది అనుకుంటుంది నా జీవితం ఇదే అని. పక్షికి తలకిందులుగా ఉంటేనే చాలా స్పష్టంగా కనబడుతుందని గబ్బిలం గురించిన శాస్త్రవేత్తలు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే కొంతమంది మరణం కూడా, ఉదాహరణకు ఇస్కరియోతు యూదా, అపోస్తుల కార్యములు మనం చదువుకుంటాం మొదటి అధ్యాయంలోనే, ప్రభు మీద తాను నేరం మోపాడని ఆ ధనాన్ని తిరిగి ఇచ్చి ముప్పై వెండి నాణాలు తిరిగి ఇచ్చిన వారు ఒప్పుకోకపోవడం సమాజ మందిరాన్ని బట్టి సృష్టికర్త అయిన దేవుణ్ణి నేను అప్పగించానే అనే బాధతో ఆయన చెట్టుకు ఉరి వేసుకున్నప్పుడు ఆ ఉరితాడు తెగి తలకిందలుగా పడి పొట్ట పగిలి పేగులు బయటకు వచ్చి చనిపోయినట్లుగా మనం చూస్తాం.
అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఆయా ప్రాంతాల్లో సుబోధలు చేస్తూ ఉంటుంటే అక్కడున్న జనులు కూడా ఈయన్ని కొండ మీద నుంచి తలకిందులుగా కింద పడేసి చంపేద్దామని లూకా సువార్త నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో కూడా వారు అనుకోవడం మనం చూస్తూ ఉంటాం. తలక్రిందులు, తలక్రిందులు, తలక్రిందులుగా కొంతమంది యొక్క అనుభవాలను మనం చూడవచ్చు. అయితే ఇక్కడ మనం చదివిన వాక్యములో భూలోకములను తలక్రిందులుగా చేయువారు అని అనడంలో గల ఉద్దేశం ఏంటి? ఏమీ లేదండి. భూలోకములు తలకిందులు చేయడము అనగా ఈ భూలోకము అనగా లోకానికి కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి, లోకానికి కొన్ని కారణాలు, లోకానికి కొన్ని అనుభవాలు ఉన్నాయి. ఈ కారణాలు, ఈ అనుభవాలన్నీ మనం ఒకసారి ఆగి ఆలోచిస్తే లోకం అనుకుంటున్న తీరు ఒకటైతే, ఈ క్రీస్తుని గురించిన సుబోధలు ఎప్పుడైతే ప్రకటిస్తున్నారో భక్తులు, ఎప్పుడూ విననివి, ఎప్పుడూ జరగనివి అంటారు కదా, కంటికి కనబడనివి, చెవికి వినబడనివి, మనుష్య హృదయమునకు గోచరము కాని కొన్ని సంగతులు, నమ్మశక్యము కాని సంగతులు క్రీస్తు ప్రభువారు తన జీవితంలో జరిగినవి భక్తులు ప్రకటిస్తూ ఉంటే లోకం అనుకుంటుంది దేవుడు అంటే ఇలా ఉండాలి, భక్తి అంటే ఇలా చేయాలి అని. కానీ ప్రతిదీ కూడా క్రీస్తునందు వారికి ఎలా కనబడుతుందంటే తలకిందులుగా ఉంటుంది. యోబు గ్రంథం ఐదో అధ్యాయంలో కూడా పదమూడవ వచనంలో కొంతమంది ఆలోచనలు కూడా ఎలా ఉన్నాయంటే తలక్రిందులుగా ఉన్నాయి. ఇదేంటి వీళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు అంటున్నారు. వాడు ఆలోచన కరెక్టే, కానీ ఎదుటి వాడికి వాడి ఆలోచనలు ఏంటంటే మన భాషలో తికమక, వంకర టింకరగా, తలక్రిందులుగా ఇలాంటి పదాలు వాడుతూ ఉంటాం. ఎప్పుడు అంటే కొన్ని వినకూడని విన్నప్పుడు ఏంటో నీ ఆలోచన అంటే ఎలా, ఎంత తలకిందులుగా ఉంది, ఏంటో ఎలా ఆలోచిస్తున్నావు, వేరుగా ఆలోచిస్తున్న దాన్ని అనే దానికి తలక్రిందులు అనే దాన్ని మనం అంటాం. అంటే ఈ లోకం ఒకటి అనుకుంటుంది, అలా కాదని ఆలోచించే ప్రతిదీ కూడా ఆలోచనలు కానీ, పద్ధతులు కానీ, పనులు కానీ తలకిందులుగా చేస్తున్నావు, ముందు వెనక్కి, వెనక్కి ముందు, ఇలాంటి మాటలను మనం ఈ పర్యాయ పదాలుగా వాడుతూ ఉంటారు. అసలు ఇక్కడ ప్రజలు వారు తలకిందులు చేయువారు ఇక్కడికి వచ్చి ఉన్నారు అని ఎందుకన్నారు అంటే ఆ పై వచనాలు మనం చూడవచ్చు. అపోస్తుల కార్యంలో మనం రెండు మూడు వచనాలు, పదిహేడో అధ్యాయం, అపోస్తుల కార్యం పదిహేడో అధ్యాయం రెండు మూడు వచనాల్లో, గనుక పౌలు తన వాడుక చొప్పున సమాజపు వారి యొద్దకు వెళ్ళి క్రీస్తు శ్రమపడి మృతుల్లో నుండి లేచుట అవశ్యమనియు నేను మీకు ప్రచురము చేయు యేసు క్రీస్తు ఉన్నాడనియు లేఖనములో నుండి దృష్టాంతములు నెత్తి విప్పి చెప్పుచు వారితో మూడు విశ్రాంతి దినములు తర్కించుచుండెను. వారిలో కొందరును భక్తిపరులను గ్రీసు దేశస్థుల్లో చాలామందియు ఘనత కలిగిన స్త్రీలలో అనేకులను ఒప్పుకుని పౌలుతోనూ శీలతోనూ కలుసుకొని ఉన్నది. చూసారా, వీళ్ళ ఉద్దేశంలో తలకిందులు అంటే ఇక్కడ మనం కొన్ని విషయాలు చూస్తున్నాం. ఒకటి, యేసే దేవుడు. ఈ లోకం అనుకుంటుంది మాకు ఇంతమంది దేవుళ్ళు దేవతలు ఉన్నారు అని. కానీ క్రైస్తత్వం క్రీస్తును అనుసరించే మార్గం యేసు ఒక్కడే దేవుడు, నేను తప్ప వేరొక దేవుడు లేడు, నేను తప్ప. ఈ పదాలు వాళ్ళకి ఈ లోకానికి ప్రస్తుతం ఇప్పటికీ కూడా ఎబ్బెట్టుగా ఉన్నాయి, వినలేని మాటలుగా ఉన్నాయి. ఇదిగో మాకు ఇంతమంది ఉంటే వీళ్ళంట ఒకడే, ఈయన తప్ప ఎవరు లేడంట, కాబట్టి ఇది తప్పుడు బోధ, ఇది తలకిందులి ఆలోచన, వీళ్ళ ఆలోచన మంచిది కాదు, వీళ్ళ పద్ధతులు మంచివి కాదు, వీళ్ళే మంచోళ్ళు కాదు, వీళ్ళంతా మార్చి పడేస్తున్నారు, మత మార్పిడి, ఇలాంటి పదాలు వాళ్ళు వాడుతున్నారు. అందుకని ఈ లోకానికి తలకిందులుగా వాడికి ఏం కనబడిందంటే యేసు తప్ప అనే మాట మనం చూస్తాం. రెండవది, ఎవరైనా సరే మరణించి చావుని గెలిచారేమో కానీ చచ్చి తిరిగి లేచిన వారు ఈ లోకంలో ఎవరు లేరు. ఒకవేళ చచ్చి మూడు దినాలైన తర్వాత తిరిగి లేచినా మళ్ళీ చనిపోయారు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్న గొప్పతనం, మరణమా నీ ముళ్ళెక్కడా, మరణమా నీ విజయం ఎక్కడా అని చెప్పి మరణించి మూడవ దినమున తిరిగి లేచి మరెన్నడూనో చనిపోకుండా నేటికి నీ సజీవులుగా పరలోక రాజ్యంలో మన కొరకు ఉన్నారు అనేటప్పటికీ ఈ లోకం నమ్మలేకపోతుంది. ఆ యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయాడంటే నమ్ముతాం కానివ్వండి, తిరిగి లేచాడు అని ఇప్పటికి మేము నమ్మలేకపోతున్నాం అంటే ఖురాన్. యేసు చనిపోయాడో లేడో మాకు తెలియదు, కానీ ఆయన కూడా దేవుళ్ళలో ఒక దేవుడే, కానీ ఆయన అసలు దేవుడే కాదు, దేవుళ్ళో ఒకటిగా పెట్టుకుంటానంటే మేము ఇష్టపడతామంటుంది ఈ లోకం. ఇలాగా మా లోకపు యొక్క ఆలోచనలు పోకడలో ఉంటుండగా మనం ఏం చెప్తున్నాం? యేసే దేవుడు అని చెప్తున్నాం. రెండవది, ఆయన తప్ప వేరొకడు లేడని చెప్తున్నాం. మూడవది, ఆయనే ఆయనే మృతుల్లో నుండి తిరిగి లేచిన వాడు, వాడు మృత్యుము జయుడు, సజీవుడు. అందుకనే క్రైస్తవులు ఈస్టర్ పండగ చేస్తూ ఉంటే వాళ్ళకి అర్థం కావట్లే. బర్త్డే తెలుసు, దత్తడే తెలుసు, కానీ ఈ రైజింగ్ డే ఏంట్రా బాబు, మళ్ళీ తిరిగి లేచిన రోజు ఏంట్రా బాబు, ఈస్టర్ ఏంటి, పునరుద్ధానం ఏంట్రా బాబు అంటూ ఈ లోకం నెత్తి నోరు కొట్టుకుంటుంది.
ఇంకా చెప్పాలంటే క్రైస్తవులు యేసు పరలోకవాసి అనేటప్పటికీ అయ్య బాబోయ్, మా దేవుళ్ళు దేవతలు భూలోకంలో ఉన్నారు తప్ప పరలోకంలో ఎవరున్నారు, ఆ ఇంద్రుడు చంద్రుడు తప్ప అంటూ యేసుక్రీస్తు ప్రభువారు భూలోకి వాసి కాదు, మానవుడిగా జన్మించాడు, దేవుడిగా తిరిగి లేచి పునరుద్ధానుడు అయిన పరలోక రాజ్యంలో ఉన్నాడంటే ఇవి అసలు ఏంటివి? మేము ఎప్పుడు విననివి కననివి బోధ. ఈ బోధ ఏంటో మాకు అర్థం కావట్లా. ఆయన పుట్టుక కన్యమర గర్భం ఏంటి, ఆయన చనిపోవడం శిలువ యజ్ఞం ఏంటి, సమాధి చేసినప్పుడు పునరుద్ధానం ఏంటి, అసలు ఇదంతా కూడా తలకిందల బోధ, తలకిందల బోధ, తలకిందల బోధ. కాబట్టి ఇంకా చెప్పుకుంటా ఉంటే ఇది ఒక ప్రచార దేవుడు. వీళ్ళందరూ ఇట్టి దేవుడిని ప్రచారం చేస్తున్నారు. అసలు బైబిల్ ఏంటి? అంత తప్పులు, అంత వ్యభిచారాలు, అంత తప్పుడు బోధలు అంటూ బైబిల్లో ఉన్న అక్షరాలు చదివేసి మాకంతా బైబిల్ తెలుసు అనుకుంటూ బైబిల్ యొక్క లోక అర్థాన్ని తెలుసుకోక పదాలు చదివేసి మేము బైబిల్ చదివామంటున్నారు లోకం. కానీ దీన్ని ప్రచురం చేస్తూ ఉంటే ఒప్పుకోలేకపోతుంది. ఎందుకంటే దీని బోధల్లో ఉన్న సత్యం అనేకులను ప్రభు వైపు తిప్పుతుందేమో, వీళ్ళందరూ మత మార్పిడి చేస్తున్నారు, భక్తిని ఆత్మీయతను తలకిందులు చేస్తున్నారు అంటూ ఒక్క మాటలో చెప్పాలంటే ఒరే వీళ్ళు భూలోకాన్ని నాశనం చేస్తున్నారు, భూలోకంలో తప్పుడు బోధన చేస్తున్నారు. ఇంకో మాట చెప్పాలంటే మనుషుల ఆలోచనలను తలకిందులు చేసి వారు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారు. అక్కడ చెప్పొచ్చే మాట ఏంటంటే తప్పుడు ప్రచారము చేస్తూ అనేకులను క్రీస్తులోనికి నడిపించడానికి మత మార్పిడి అనగా తలకిందులు చేసేవారు ఇక్కడికి వచ్చారు. భూలోకములను తలకిందులకు చేయువారు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారు. అంతెందుకు, యోహాను సువార్త పన్నెండో అధ్యాయంలో పంతొమ్మిదో వచనం చదువుకుంటే యేసుక్రీస్తు ప్రభు వారు లాజర్ను కూడా బ్రతికించారు. ఆయన ఒకానొక దినమందు ఒక కుష్ఠరోగి అయిన సీమోను ఇంటిలో భోజనం చేసేటప్పుడు అనేకులు అక్కడ ఉన్న వారందరూ కూడా యేసును చూడడానికి వచ్చారు, చనిపోయిన లాజర్ను చూడడానికి కూడా వచ్చారని బైబిల్ చెప్తుంది. ఈ లాజర్ని యేసుని ఇద్దరిని చంపాలనుకుంటున్న సమయంలోనంట అక్కడ కార్యక్రమం అయిపోయి తిరిగి వెళ్తున్న వారు చెప్తున్న ఒక ఒక్క చక్కటి మాట పంతొమ్మిదో వచనంలో, కావున పరిసయ్యుల్లో ఒకడికి ఒకరు మన యత్నములట్లు మన ప్రయత్నములెట్లు నిష్ప్రయోజనమైపోయినచో చూడుడి, ఇదిగో లోకము ఆయన ఎంట పోయిచున్నదని చెప్పుకొనిరి. అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు యేసుతో పాటు ఏమంటే లాజరు కూడా వెళ్తూ ఉంటే పరిసయ్యులు అనుకుంటున్నారు, మన ప్రయత్నాలు ఏవి పనిచేయలేదురా, లోకం ఆయన అంటే వెళ్ళిపోతుంది చూడు అంటున్నారు. లోకం అంటే ప్రజలు.
లోకం అంటే జనులు. జనులు ఆయన వెంట వెళ్ళిపోయేటప్పటికి ఏమంటున్నారు వాళ్ళు? లోకం ఆయన వెంట వెళ్ళిపోతుంది. సార్, బైబిల్ చాలా చక్కటి ఒక చక్కటి అనుభూతి కలిగించే మాటలు ఉంటాయి. వాటిని పట్టుకోవడం, వాటిని గ్రహించడం ఉత్తమం. ఇక్కడ లోకం వెంట వెళ్ళిపోవడం ఏంటి అంటే ప్రజలు వెళ్ళిపోతున్నారు. ప్రజలే లోకం. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే ప్రజలు. కాబట్టి దేశము లోకం వెళ్ళిపోతుంది అంటే జనులు వెళ్ళిపోతున్నారు. అలాగే ఇక్కడ మనం చూసిన వారి మీద లోకనాథుడు వెళ్ళిపోతున్నాడు ప్రభు. అలాగే భూలోకంలో తలకిందులు చేయటం అంటే కొత్త ప్రచార భక్తితో క్రీస్తును ఎరిగి ఆ మాటలను చెప్పి అనేకులను ఆయన వైపు తిప్పడం లోకాన్ని తలకిందులు చేయడం. అట్టివారు అనగా క్రైస్తవులు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారు. తమ సువార్త ద్వారా మనుషులను క్రీస్తు వైపుకు తిప్పగలిగే లోకపు సిద్ధాంతాలను మార్చి లోకపు సిద్ధాంతాలను సైతం కూడా తమ వైపుకు తిప్పగలిగే వారు వీరే అని చెప్పడంలో అర్థం ఉంది. కాబట్టి క్రైస్తవుడా, క్రీస్తుని గురించిన సుబోధ ఈ లోకానికి తలకిందులు చేయ అనుభవాలను సూచిస్తుంది. సువార్త ప్రకటించడం ఆపవద్దు. తెలియగలిగిన సువార్తను అనేకులకు ప్రకటించు. ప్రకటించే దైవ సేవకులను, సువార్త బోయోధులను అండగా నిలబడుతూ ముందుకు సాగిపోయే కృప మన దేవుడు మనకు అనుగ్రహించినట్లు చిన్న ప్రార్థన చేసుకుందాం. మన కొరకు, ఇట్టి లోకాన్ని తలకిందులు చేయు భక్తుల కొరకు ఓ చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడానికి వందనాలు. ఎక్కడెక్కడ ఏ దాసుడు సువార్త ప్రకటిస్తున్నాడు అక్కడక్కడ నీ కృపను అనుగ్రహించండి. ఏ ఇబ్బందులు కలగకుండా నా మట్టుకు నేను అనేకులకు ప్రభు సువార్త ప్రకటించగలిగే భారము, కృప, అవసరమైతే నా చేతి సహాయం అందించైనా వారిని బలపరచునట్లు సహాయం చేయమని, ఈ వర్తమానం ద్వారా విన్న మమ్మలను ఆశీర్వదించి బలపరచమని యేసుక్రీస్తు అధికార నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. మరణాత.